ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీపై ఎన్నికల కమిషన్ కొత్త నియమాలను అయితే తీసుకొస్తూ ఉంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇరు రాజకీయ వర్గాలు కూడా పెన్షన్లు అనేవి ఎప్పుడు పంపిణీ చేయాలి, దీనన్నిటికీ కూడా వాళ్ళైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెడుతూ ఉన్నారు. సో వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీనే ప్రారంభమవుతుంది. సో ఈ నెలలోనే మనకి మే 1వ తేదీన పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభం కావాల్సి ఉంది. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే ఎన్నికల కమిషన్తో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే పంచాయతీ సెక్రటరీలకు ఆ బాధ్యతను అయితే అప్పగించింది. మరియు ఇప్పుడైతే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీని కూడా చేయాలంటూ మనకి ఇరు వర్గాల నుంచి రాజకీయ నాయకులు అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే పెన్షన్ అనేది పంపిణీ చేయాలంటూ. సో దీనికి సంబంధించి వాలంటీర్ల సాయం అయితే తీసుకోకూడదంటూ కూడా గతంలో మనకి ఎన్నికల కమిషన్ వారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అయితే సచివాలయాల్లో పనిచేసే అధికారులందరూ కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలంటూ పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు ఈ మే 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది ఉంటుందా ఉండదా అంటే ఖచ్చితంగా మే 1వ తేదీనే పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. సో మే 1వ తేదీన మేడే వేడుకలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈ మేడే వేడుకల రోజున మేడే అంటే మే 1వ తేదీన బ్యాంకులకు అయితే సెలవు ఉంటుంది. సో ఆ రోజు డబ్బులు అనేవి తీయడం కష్టం కాబట్టి ఏప్రిల్ 30వ తేదీనే బ్యాంకుల్లో సరిపడే అమౌంట్ ఏదైతే ఉంటుందో పెన్షన్లకు సంబంధించి వాటన్నిటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం క్రెడిట్ చేయాలంటూ ఎన్నికల కమిషన్ అయితే పేర్కొంది. అదేవిధంగా బ్యాంకర్లు కూడా సచివాలయ అధికారులు పెన్షన్ అమౌంట్ అనేది సరిపడా ఇవ్వాలని ముందుగా బ్యాంకర్లతో సమావేశమయ్యి ఈ విషయాన్ని వాళ్ళకు తెలియజేయాలంటూ మనకి అధికార వర్గాల నుంచి అయితే సమాచారం ఇస్తూ ఉన్నారు. సో బ్యాంకర్లతో అధికారులు అయితే గ్రామ వార్డు స్థాయిలో వాళ్ళు మాట్లాడి చర్చించే ఏప్రిల్ 30వ తేదీన డబ్బులు తీసుకొని మే 1వ తేదీ నుంచి అయితే ప్రతి ఒక్కరికి పంపిణీ.